ఈ నెల 27వ తేదీన మన రాష్ట్రంలో mlc ఎన్నికలు జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. ఇక్కడ గుంటూరు, కృష్ణా జిల్లాల పీడిఎఫ్ అభ్యర్థిగా కెఎస్ లక్ష్మణరావు గారు, అలాగే ఉభయ గోదావరి జిల్లాల కాన్స్టిట్యున్సీలో వీర్రాఘవులు గారు, ఉత్తరాంధ్ర నియోజకవర్గంలో విజయగౌరి గారు పీడిఎఫ్ ఎమ్మెల్సీలుగా పోటీ చేస్తున్నారు. అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం రాష్ట్ర కమిటీ వారికి సంపూర్ణమైనటువంటి మద్దతు ఇస్తుంది. మన రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు, యువత వీరి ముగ్గురికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈ రాష్ట్రంలో రాజకీయ పరిస్థితుల్ని గమనిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ఇప్పటికే తెలుసు, లక్ష్మణరావు గారు గత 3 సార్లుగా ఎమ్మెల్సీగా ఉంటూ ప్రజల సమస్యల్ని నిరంతరం శాసనమండలిలో లేవనెత్తడమే కాదు, ఆయా సమస్యల మీద అధికార యంత్రాంగానికి, ముఖ్యమంత్రి కావచ్చు, అధికారులకు కావచ్చు, మంత్రులకు కావచ్చు, వివిధ సమస్యల మీద ప్రాతినిధ్యం వహించడంలో ముందు పీటనున్నారు. అలాగే ఇప్పటిదాకా ఉభయ గోదావరి జిల్లాల్లో పనిచేసినటువంటి ఐవి గారు కూడా అదే విధమైనటువంటి కృషి చేస్తూ వచ్చారు. వారి వారసత్వంలో భాగంగానే అక్కడ వీర్రాఘవులు గారు, విజయగౌరి గారు యూటీఎఫ్ ఉద్యమ నాయకులుగా ఉంటూ ఈ పోటీలో నిలబడటం అనేది రాజ్యాంగ స్ఫూర్తికి అనుగుణమైంది. మనందరికీ తెలుసు, శాసనసభ, లోక్సభ రెండూ కూడా చట్టాలు చేసేదానికి ప్రజలు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా గెలిపించుకుంటే పైన రాజ్యాంగ రాజ్యసభ కావచ్చు, లేదు శాసన మండలి కావచ్చు, ఇవి సమాజంలో వివిధ తరగతులకి ప్రాతినిధ్యం వహిస్తూ వారి ప్రత్యేక సమస్యల్ని చర్చించాలి, అందుకు అనుగుణమైనటువంటి శాసనబద్ధమైనటువంటి పరిపాలన ఉండాలి అనే దానికి ప్రత్యేకమైనటువంటి స్థానాల్ని రాజ్యాంగం కల్పించడం జరిగింది. అయితే దురదృష్టవశాత్తు గత 10 సంవత్సరాలుగా మన ఆంధ్ర రాష్ట్రంలో ఆయా రాజకీయ పక్షాలు పోటీల్లోకి దిగుతూ ఆ స్థానాల్ని కూడా తామే కైవసం చేసుకోవాలనేటటువంటి ప్రయత్నం సాగిస్తూ వస్తున్నారు. ఆ ప్రయత్నంలో భాగంగానే ఇప్పుడు అధికార పక్షంలో ఉన్నటువంటి tdp ఈ స్థానాల్లో పోటీ చేయడం, అలాగే ఉత్తరాంధ్రలో పరోక్షంగా మద్దతు ఇవ్వడం మరొక ఎమ్మెల్సీకి మనం చూస్తూ ఉన్నాము. ఈ రకమైనటువంటి రాజకీయాలని సృష్టించి రాజకీయ పార్టీల తరఫున నిలబడటం అనేటటువంటిది మన ఫెడరల్ స్ఫూర్తికి, రాజ్యాంగ స్ఫూర్తికి, పెద్దల సభ స్ఫూర్తికి భిన్నమైంది. 156 స్థానాలు పొంది సుస్థిరమైనటువంటి అధికారం ఉన్నటువంటి tdp మరొక అంకెని చేర్చుకోగలదు తప్ప ప్రజలకి ఏ విధమైనటువంటి సేవలు చేయగలిగేటటువంటి అవకాశం లేదు tdp అభ్యర్థులకి, లేదు tdp బలపరిచినటువంటి అభ్యర్థులకి ఓట్ చేయడం అంటే. బలమైనటువంటి ప్రతిపక్షం, ప్రశ్నించగలిగేటటువంటి ప్రతిపక్షం, ప్రజల సమస్యల్ని సక్రమంగా సొంత ప్రయోజనాల కోసం కాకుండా ప్రజల ప్రయోజనం కోసం లేవనెత్తగలిగేటటువంటి వ్యక్తులు, సంస్థలు ఆ రకంగా గెలిస్తేనే ఈ శాసనమండలి ఎన్నికలకి సరైనటువంటి అర్థం ఏర్పడుతుంది. ఆ నేపథ్యంలో మనం లక్ష్మణరావు గారికి మొదటి ఓటు వేయడం ద్వారా మనందరి ప్రతినిధిగా, మహిళలు మాత్రమే కాదు, సమాజంలో ఉన్నటువంటి యువత, అలాగే వివిధ ఉద్యోగాల్లో ఉన్నటువంటి వ్యక్తులు, దాంతోపాటు కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్, స్కీమ్ వర్కర్స్ ఇలాంటి రకరకాల పేరిట ఉద్యోగుల యొక్క శ్రమకి తగినటువంటి వేతనాలు ఇవ్వకుండా ఏడ్పిస్తున్నటువంటి క్రమంలో వాళ్ళకి సరైనటువంటి ప్రాతినిధ్యం వహించేటటువంటి పరిస్థితి వస్తుంది. నిన్నటికి నిన్న మనం చూసాము, గ్రూప్ 2 పరీక్షలు రాసేటటువంటి వాళ్ళు పరీక్ష ముందు పెట్టుకుని రోడ్డు ఎక్కాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. గత ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్ సక్రమంగా లేకపోతే దాన్ని మంచి కోసం, మార్పు కోసం, ఒక నూతనమైనటువంటి పరిపాలన కోసం ఓటు వేసినటువంటి ఈ 92 లక్షల మంది నిరుద్యోగ అభ్యర్థులు రోడ్డెక్కి అయా ఈ పరీక్షల్ని రద్దు చేసి మళ్ళీ ఫ్రెష్ నోటిఫికేషన్ ఇచ్చి రోస్టర్ విధానాన్ని అమలు చేసి పరీక్ష పెట్టండి అని చెప్పేసి అంటే ఒక డ్రామాకి తెరతీసినటువంటి పరిస్థితిని మనం చూసాము tdp ప్రభుత్వం. ఇది ఒక మెతుకు పట్టుకుంటే అన్నం ఉడికిందో లేదో తెలుస్తుంది అన్నట్లు గ్రూప్ 2 అభ్యర్థుల విషయం చూసినట్లయితే ప్రభుత్వం ఎంత మొండిగా తాము అనుకున్నటువంటి పద్ధతిలో, అంటే సుదీర్ఘమైనటువంటి కోర్టు లిటిగేషన్లతో అసలు గ్రూప్ 2 అభ్యర్థులకి ఉద్యోగాలే ఇవ్వకుండా ఎగ్గొట్టేటటువంటి ఒక ప్రయత్నం అవునా కాదా అనేటటువంటి అందరూ ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాదు, రాష్ట్రంలో లక్షలాదిగా ఉన్నటువంటి స్కీమ్ వర్కర్స్, అంగన్వాడీ అవ్వచ్చు, ఆశా అవ్వచ్చు, అలాగే మధ్యాహ్న భోజనం కావచ్చు, అట్లాగే విద్యారంగంలో కస్తూర్బా స్కూల్స్లో పనిచేసే వాళ్ళు, గురుకులాల్లో పనిచేసేటటువంటి వాళ్ళు, నామమాత్రమైనటువంటి వేతనాలు, వీటన్నింటిలో కూడా మహిళలే అత్యధిక శాతం. స్కీమ్ వర్కర్స్లో 99% మహిళలే ఉన్నారు. అలాగే గురుకుల పాఠశాలల్లో కానీ లేకపోతే కస్తూర్బా పాఠశాలల్లో కానీ సగానికి పైగా మహిళలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. వీరి వేతనాలను అత్యంత నామమాత్రమైనటువంటి వేతనాలు ఇస్తూ వీళ్ళ చేత 24 గంటలు పనిచేయించుకునేటటువంటి ఒక ప్రయత్నం నిరంతరంగా ప్రభుత్వాలు చేస్తూ వస్తున్నాయి. వీళ్ళు 42 రోజులు సమ్మె చేస్తే ఆ సమ్మెకి వాళ్ళకి మద్దతుగా నిలబడి వాళ్ళ ధర్నాల్లో పాల్గొని వాళ్ళ జైలు అరెస్టులు చేస్తే ఆ అరెస్టులకి ముందు పీటిని నిలబడి ఉండి ప్రభుత్వంతో చర్చలు చేయడంలో చాలా కీలక పాత్ర నిర్వహించారు. కానీ ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి tdp మేము అధికారంలోకి వస్తే అంగన్వాడీలకి న్యాయం చేస్తామన్నటువంటి హామీ 7 నెలలైనా కూడా నిలబెట్టుకోలేనటువంటి పరిస్థితిని చూస్తా ఉన్నాం. ఈరోజు ప్రజలందరి మీద విద్యుత్ ఛార్జీలు 1750 కోట్ల రూపాయలు ఆనాటి ప్రభుత్వాధినేతకు లంచంగా ఇచ్చి ఒక ఒప్పందం చేసుకుంటే ఆ ఒప్పందాన్ని రద్దు చేయకుండా అదాని ముందు సాగిలపడి ప్రజల మీద విద్యుత్ ఛార్జీలు వేస్తుంటే దీన్ని ప్రశ్నించగలిగేటటువంటి పరిస్థితి లేదు. ఈరోజు డిఎస్సి ఈ కొత్త ప్రభుత్వం అధికారంలోకి రాగానే, కూటమి ప్రభుత్వం అధికారంలో రాగానే డిఎస్సి మీద మొదటి సంతకం పెట్టాం. మేము డిఎస్సి ప్రకటించి దాన్ని అమలు చేసి ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి చెప్పినటువంటి హామీ ఏమైంది ఈరోజు? ఎందుకని 7 నెలలైనా అది నత్తనడకనుంది? ఎన్నికల ముంగిట గ్రాట్యుటీ ప్రకటించినటువంటి ప్రభుత్వానికి పెరుగుతున్నటువంటి ధరలకు అనుగుణంగా అంగన్వాడీ కార్యకర్తలకు జీతాలు పెంచాలి అనేటటువంటి విషయం ఎందుకు అర్థం కాలేదు?